సిబిఎన్ గారు, మీకు లంకె బిందెలు ఏమైనా దొరికాయండి? జగన్ గారు ఆంధ్రాని శ్రీలంక చేస్తారు కదా, మరి 22,000 కోట్లకు పైగా గూగుల్ కి బెనిఫిట్స్ ఇవ్వడానికి డబ్బులు ఇవ్వండి. శ్రీలంక వెళ్లి లంకె బిందెలు ఏమైనా తవ్వి తీసుకొచ్చారా?
ఓరి బుర్ర తక్కువ విధవా, బెనిఫిట్స్ ఇవ్వడం అంటే మనం డబ్బులు ఇవ్వటం కాదురా. ఫర్ సపోజ్ గూగుల్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూములు ఏమైనా కొనుగోలు చేస్తే ఆ కొనుగోలుకు తాలూకా రిజిస్ట్రేషన్ కి సంబంధించి మనం ఆ సంస్థ వాళ్ళకి కన్సెషన్ ఇస్తాం, అంటే రాయితీ ఇస్తాం, దాన్ని బెనిఫిట్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఆ సంస్థ తాలూకా ఆ కంపెనీకి సంబంధించి ఏమైనా ఎక్విప్మెంట్ కొనుక్కున్నారనుకో, వాళ్ళకి స్టేట్ గవర్నమెంట్ తరఫున వ్యాట్ గానీ జీఎస్టీ గానీ తగ్గించేలా చూస్తాం, దాంట్లో ఒక రాయితీని ఇస్తాం, బెనిఫిట్స్ ఇస్తాం వాళ్ళకి. బెనిఫిట్స్ ఇన్ the sense మనం డబ్బులు ఇవ్వటం కదరా బుర్ర తక్కువ ఎదవా. ఫర్ ఎగ్జాంపుల్ గూగుల్ సంస్థ తాలూకా వాళ్ళు ఏమైనా మన రాష్ట్రానికి సంబంధించి పవర్ కొనుక్కుంటే, విద్యుత్ కొనుక్కుంటే ఆ విద్యుత్కు సంబంధించి ట్యాక్స్ కూడా వాళ్ళకి మనం కన్సెషన్ ఇస్తాం. ఈ రోజు గూగుల్ సంస్థకు మనం ఇచ్చే కన్సెషన్ ఎంత? 22,000 కోట్ల రూపాయలు. కానీ అదే గూగుల్ సంస్థ అదే డేటా సెంటర్ ద్వారా ప్రతి ఏటా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 10,000 కోట్ల రూపాయల లాభాన్ని తీసుకొచ్చేస్తుంది. ఒక 2 సంవత్సరాల తాలూకా డబ్బులు మనం గూగుల్ సంస్థకి బెనిఫిట్స్ గా ఇస్తే, రాయితీని ఇస్తే, ఆ తర్వాత నుంచి వచ్చే ప్రతి ఏడాది 10,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బెనిఫిటే కదరా. ఎట్లరా నువ్వు మళ్ళీ ఎంబీఏ డబుల్ గోల్డ్ మెడలిస్ట్వి? బోర్ తక్కువ ఎదవని బోర్ తక్కువ ఎదవా.